డెంగ్యూ ఇలాంటి విషజ్వరాలు లేకుండే, కానీ ఇప్పుడు కొత్త కొత్త రోగాలు వచ్చి ప్రజల ప్రాణం మీదకి వస్తూ ఉన్నవి. కాబట్టి వెనకటిలాగా కాకుండా మనం కొన్ని జాగ్రత్తలు పాటించాలి, మరి కొన్ని సూచనలు పాటించాలి. అన్నం పైన కూరల పైన మూతలు ఉండే విధంగా చూసుకోవాలి. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, మరి తరిగిన కూరగాయ తొక్కలు, మిగిలిన అన్నం ఇంటి పక్కల పడేయకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకొని మారుదాం, అందమైన భారతాన్ని కోరుదాం.
మారుదాం, మనమంతా మారుదాం, అందమైన భారతాన్ని కోరుదాం.
రండ్రా చూపుదాం, విశ్వాసం చూపుదాం, తెలివిగల్లా తెలంగాణ బిడ్డలం.
చూపుదాం, విశ్వాసం చూపుదాం, తెలివిగల్లా తెలంగాణ బిడ్డలం.
గట్టిగా ఇంటిలోని చెత్తనంత వీధిలోన వేయకుండా
ఇంటిలోని చెత్తనంత వీధిలోన వేయకుండా
స్వచ్ఛ భారత్కు మనము చేయూత.
మారుదాం, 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 మనమంతా మారుదాం, అందమైన భారతాన్ని కోరుదాం.
చూపుదాం, విశ్వాసం చూపుదాం, తెలివిగల్లా తెలంగాణ బిడ్డలం.
చూపుదాం, విశ్వాసం చూపుదాం, తెలివిగల్లా తెలంగాణ బిడ్డలం.
మన ఇంటి పరిసరాలు శుభ్రంగా ఉంచుకుంటే ఎటువంటి రోగాలు మనకు రావు, ఆరోగ్యంగా మనమంతా ఉండొచ్చు.
ఆరోగ్యంగా మనమంతా ఉండొచ్చు, ఆరోగ్యంగా మనమంతా ఉండొచ్చు.
వ్యక్తిగత మరుగుదొడ్డి మనము నిర్మించుకుంటే వానాకాలము మధ్యరాత్రి అయినా సరే ఇబ్బంది లేకుండా పోవచ్చు. మరుగుదొడ్డి ఉంటే మనకు రోగాలు రానే రావు,
మరుగుదొడ్డి ఉంటే మనకు రోగాలు రావు.
సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండొచ్చు.
మారుదా, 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 మనమంతా మారుదాం, అందమైన భారతాన్ని కోరుదాం.
చూపుదాం, విశ్వాసం.